ఈవినింగ్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఉత్కంఠంగా కొనసాగిన పోరులో భాగంగా ఎవరు గెలుపు, ఎందుకు ఆ గెలుపు కారణాలు ఏమిటనే ఉద్దేశం అయ్యి లైవ్ చేయడం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత మొన్న కూడా చిన్న లైవ్ పెట్టాం, కానీ ఈ మధ్య లైవ్లో లేకపోవడం చాలా కొన్ని కొన్ని చిన్న చిన్న పనుల వల్ల లైవ్లో లేకపోవడం జరిగింది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్, ముఖ్యంగా ఇదివరకు తెలంగాణ, 6 నెలల క్రితం శాసనసభ ఎన్నికలు జరిగింది తెలంగాణలో. అయితే అక్కడ ప్రజలందరూ కూడా పట్టం ఎవరికి కట్టారంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి కట్టారు. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కట్టారు అంటే ప్రత్యామ్నాయం ఇంకో పార్టీ లేదు వాస్తవానికి. ఆ బీఆర్ఎస్ చేసిన కొన్ని ఒడిదుడుకులు, మేమే ఎమ్మెల్యేలం, మేమే మంత్రులం, మా దగ్గరనే పోలీస్ బలగం ఉన్నది, మేము ఏది చెప్తే అదే నడవాలి, ఇక్కడ మేము చెప్పిందే వేదం, మేము రాసిందే రాజ్యాంగం అన్నట్టు ఇక్కడ ప్రవర్తించడం జరిగింది. ఆ అహంకార ధోరణి వల్లనే, కేవలం ఆ అహంకార ధోరణి వల్లనే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. వెనకట టీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఎందుకు ఓడిపోయిందంటే అది అహంకారపూరితంగా కొనసాగిన ఆ పార్టీ లక్షణాలు, అక్కడ ఉన్న లీడర్ లక్షణాలు, ఎవరైతే మాట్లాడుతారో వాడిని పోలీసులతో పట్టించడం, కొట్టించడం, కేసులు పెట్టడం, అది మనవోడా మందివోడా అని చూడకుండా అట్లా చర్యలు జరపడం వల్ల ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. 10 సంవత్సరాలు అధికారంలో ఉండి 103, 104 సీట్లు చేతిలో ఉండి కేవలం 39 సీట్లకే పరిమితమైంది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ. నేడు అదే విధానంతో సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా అదే విధానం కొనసాగింది. కేవలం అన్ని సీట్లు ఉన్న కేవలం వీళ్ళకు టీడీపీ పార్టీకి 22 సీట్లు, 23 సీట్లు ఉండేది. 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ కొత్తగా ఏర్పడ్డ తర్వాత చంద్రబాబు నాయుడు పరిపాలన చేసిండు. ఆ తర్వాత ఆయన అహంకార సరే స్వార్థమో ఏమో మరి ఆయన ఏం చేయలేకపోయిండు. 3 రాజధానులు అని చెప్పి కొత్తగా పెట్టడం వల్ల జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టడం జరిగింది. ఆ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా అహంకార పూర్తిగా కొనసాగించడం జరిగింది. ఏదైతే ఆ అహంకారపూరితమైనటువంటి ఆ చర్యలు ఏవైతున్నాయో, మేమే రాజులం, మేమే మంత్రులం అనే విధానంతో ఎవరి మీద పడితే వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది. కాకపోతే కొన్ని సంక్షేమ పథకాలు మంచిగా ఉండొచ్చేమో కానీ పూర్తిగా అభివృద్ధి లేకపోవడం, కొన్ని ఇష్టానుసారంగా కొనసాగించడం, పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకొని కొన్ని పనులు చేయించుకోవడం, ఎవరి మీద పడితే వారి మీద దాడులు చేయడం, అహంకారపూరిత ఏదైతే చర్య ఉందో ఆ చర్యల వల్ల ఆ రోజు అవన్నీ గమనించిన ప్రజలు ఈరోజు కూటమికి BJP, Pawan Kalyan Janasena and TDP పార్టీలకు ప్రజలు పట్టం కట్టారు. అంటే ఇక్కడ పూర్తిగా ఏమవుతుంది, ఎక్కడైతే అహంకారం ఉంటుందో ఎక్కడైతే బలుపు అనేది ఉంటుందో, ఎక్కడైతే ఆ విధానాలు ప్రజలను అణచివేయాలి, ఎవడైతే మాట్లాడుతున్నో వాడిని తొక్కేయాలి, కేసులు పెట్టాలి, ఇట్లా అనేక రకాలుగా చేస్తున్న ఈ పార్టీలను తొక్కే ప్రజలు కూడా చైతన్యం అయ్యారు. వాస్తవానికి ఈరోజు ఎవరికి ఓటేయాలనో తెలుసు. అంటే ఇలా వైసీపీ పార్టీ ఏం చేసిందంటే బీసీలకు టికెట్లు ఇచ్చి రెండోసారి అధికారంలోకి రావాలని చెప్పి ఏదో ఎత్తుగడ వేసింది, కానీ ప్రజలు అట్లా ఓట్లు వేయలే. ఎందుకంటే ఆయన అహంకారపూరితమైన ధోరణిని ప్రజలు గమనించడం జరిగింది. ఆ విధానాలతో ముందుకు పోవడం జరిగింది. ప్రజలు ఏదో మాకు పట్టం కడతారు కదా, బీసీలకు అధిక సీట్లు ఇచ్చినాం కదా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. కానీ అది ప్రజలు విశ్వసనీయంగా చూడలే, విశ్వసించలేదు అసలు వాస్తవానికి. అందుకనే ఇవాళ వాస్తవానికి వైసీపీ పార్టీ ఓడిపోయింది. ఏదైతే కొద్దిమంది మరీ అరాచకం అంటే అరాచకం, మంత్రులు అయితే మరీ వాళ్ళకైతే ఏం మాట్లాడాలో తెలియదు. వాస్తవానికి రాజ్యాంగపరంగా, శాసనబద్ధంగా మనం కార్యనిర్వాహకులుగా మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం గనక ప్రజలు ఏరుకోరి ఎన్నుకుంటే మనం గెలిచి ప్రజలకు సేవ చేయవలసిన అవసరం ఉండే కానీ ప్రజల పట్ల, అక్కడున్న లీడర్ల పట్ల, కార్యకర్తల పట్ల విశ్వాసం లేకుండా కబ్జాలు చేయడం, కూనీలు చేయడం, ఇంకా అధిక సొమ్మును అంటే అధిక డబ్బును సంపాదించుకుని వెనకేసుకోవడమే తప్ప కానీ అభివృద్ధిలో భాగంగా ముందుకు కొనసాగలేదు కనుకనే ఇవాళ వైసీపీ పార్టీకి కేవలం 10 సీట్లు అంటే 10 సీట్లే కేటాయించడం జరిగింది. ఏమాత్రం 22 సీట్లు కూడా సరిగలేని టీడీపీ పార్టీ ఇవాళ ఎటువంటి పొత్తు లేకుండా కూడా పార్టీని నిలబెట్టుకోదలుచుకొని ఉంది. అలవెన్స్ లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయ పరిస్థితులు టీడీపీ దగ్గర ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే కేంద్రం నుంచి కూడా టీడీపీ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడుకి ఫోన్లు వస్తున్నాయని చెప్పి కథనాలు టీవీలో, ఛానల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఎందుకంటే అటు ఇండియా కూటమి ఒక విధానంతో ఫోన్ చేస్తుంది, వాళ్ళ అత్యధిక సీట్లు 300 దాటొద్దు, మనమే అధికారంలో రావచ్చు. ఎందుకంటే ఈ కూటమిలో ఇక్కడ ఇతను, అక్కడ నితీష్ కుమార్ యాదవ్ అక్కడ బీహార్లో ఉన్నాడు కదా, అతనికి కూడా ఫోన్ చేయడం జరుగుతుంది. అతనికి 14 ఉన్నాయి, ఇతనికి 16 ఉన్నాయి, మొత్తం టోటల్గా 30 సీట్లు ఉన్నాయి. వీళ్ళిద్దరిని మనలో కలుపుకున్నట్లయితే ఇంకా అక్కడక్కడ చిన్న చిన్న పార్టీలు ఆ సీటు ఈ సీటు గెలవడంతో మొత్తం ఈ 30తో పాటు ఇంకా కొన్ని 100 సీట్ల వరకు ఉండే అవకాశం ఉంది. కనుక ఈ 100 సీట్లని ఇండియా కూటమి కనుక కలుపుకున్నట్లయితే అధికారంలోకి రావచ్చు అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడుకు వాళ్ళు కూడా ఫోన్ చేయడం జరిగిందని చెప్పి సోషల్ మీడియా ద్వారా తెలుసుకుంటున్నాం. ఇంకా ఏంటంటే మరి అది కూడా నరేంద్ర మోడీ కూడా ఫోన్ చేసిన వార్త కూడా వింటున్నాం. ఎవరికి? చంద్రబాబు నాయుడు. ఎందుకంటే అత్యధిక సీట్లు 20 సీట్లు, 21 సీటు అంటే కూటమిలో భాగంగా బీజేపీ ఇటు టీడీపీ అటు జనసేన పార్టీ నుంచి అత్యధికంగా 24, 21 సీటు గెలుపొందడం జరుగుతుంది. ఇక ఆ విధానాలతో అటు కేంద్రం ఈ ఫోన్లు చేయడం జరుగుతుంది. మరి వాళ్ళు లాస్ట్గా నిర్ణయం ఏం తీసుకుంటారు? మరి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇప్పుడే హైదరాబాద్ నుంచి బయలుదేరడం జరిగింది. అమరావతిలో వాళ్ళ మీటింగ్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారనేది వారి చేతిలోనే ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతేనేం ఇవాళ ప్రజలు చైతన్యమయ్యారు. ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళకే ఓట్లేసే గుణాలు, ఆ వ్యత్యాసాలు ఏర్పడ్డాయి. ఎందుకంటే ఇదివరకు గుడ్డిగా నమ్మి ఏది పడితే వాళ్ళకు డబ్బులు ఇస్తే ఓట్లు వేసిన ప్రజలు ఎవరికి పట్టం కట్టాలనో ఎవరిని కట్టొద్దు అని చెప్పి అలా ప్రజలు చూస్తున్నారు. ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఆగడాలకు అడ్డుకట్ట వేసిరు, ఇక్కడ తెలంగాణలో ఉన్న ఆగడాలకు అడ్డుకట్ట వేసిరు, అది మనం పూర్తిగా చూస్తున్నాం. అట్లా ఇంకా కొన్ని రాష్ట్రాల్లో కూడా వాస్తవానికి ఉత్తరప్రదేశ్లో కూడా వాళ్ళ ఆగడాలు కొన్ని జరిగినాయి బీజేపీ వాళ్ళవి. అక్కడ అడ్డుకట్ట వేసి కూటమికి ఇటు అఖిలేష్ యాదవ్కు అక్కడ అధిక సీట్లు కేటాయించడం జరిగింది. అక్కడ 82 పెద్ద రాష్ట్రం అది, 82 స్థానాలు అత్యధికంగా ఉండే స్థానాలు అవి, ఆ పార్లమెంట్ స్థానాలు. అక్కడ 40 సీట్ల పైన కాంగ్రెస్కు పట్టం కట్టడం జరుగుతుంది, అంటే 40 సీట్లు అట్లా. అందుకనే ఏదైతే మనం అహంకారపూరితంగా కొనసాగిస్తామో ఆ అహంకారపూరితంగా కొనసాగించిన పార్టీలకు మనుగడ లేదు. ఎప్పుడైతే మనకు ప్రజలు పట్టం కట్టి శాసనబద్ధంగా అరే ఈ కార్యక్రమం చేయిపో అని చెప్పి చట్టసభలో పంపితే మనం దాన్ని కార్యనిర్వహణ చేసి చూపెట్టాలి. చేసి చూపెట్టి ప్రజలకు న్యాయబద్ధంగా న్యాయం చేసి వాళ్ళ సమస్యలు తీర్చే ప్రయత్నం చేయాలి. అది కాకుండా అహంకారపూరితంగా ఎవడైతే ఎదురు మాట్లాడతాడో వాడిని కొట్టడం, తిట్టడం, జైళ్ళలో పెట్టడం, హింసించడం, కేసులు పెట్టడం జరుగుతుంది. వీళ్ళ ప్రయోజనాల కోసం అత్యధికంగా వేల కోట్లు సంపాదించుకొని వెనకేసుకు వస్తుర్రు. వీడు కాకుంటే వీని కొడుకు వస్తాడు, వీడు ఆయన కొడుకు కాకుండా ఆయన బిడ్డ వస్తుంది, లేకుంటే ఆయన భార్య అని వస్తుంది. ఇట్లా కుటుంబ పరిపాలనతో పాటు ఇట్లా డబ్బు సంపాదించుకోవడంతో పాటు కూనీలు చేయడం, కబ్జాలు చేయడం, భూములు ఆక్రమించుకోవడం, పేదల ప్రజలను ఇబ్బంది పెట్టడం చెప్పి ఇట్లా జరుగుతుండడంతో తెలంగాణలో అటు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ ఆగడాలకు అడ్డుకట్టలు వేయడం జరిగింది. అది మనం పూర్తిగా ఇవాళ పొద్దున్న నుంచి అదే చూస్తున్నాం మనం. ఎలక్ట్రానిక్ మీడియాలో, ప్రింట్ మీడియాలో, సోషల్ మీడియాలో అదంతా చూసుకుంటూ రావడం జరిగింది. అయితే మనకు ఒక్కసారి బాధ్యతాయుతంగా ప్రజలు మనకు ఒకసారి పట్టం కట్టినప్పుడు మన బాధ్యత ఏందో మనం నెరవేర్చుకుంటూ పోతే 10 సంవత్సరాలు కాదు, నువ్వు బతుకున్నంత కాలం ఆ ప్రజలు నీకు పట్టం కడుతూనే ఉంటారు. అట్లా ఒక్కొక్కరికి 7-8 సార్లు ఎమ్మెల్యే అవకాశాలు ఇచ్చారు, ఎంపీ అవకాశాలు ఇచ్చారు. అవి మనం అందరం చాలామంది చూస్తున్నాం. చాలామంది 5-6 సార్లు 7 సార్లు కూడా ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అట్లా కాదు, ఒకసారి 2 సార్లు చూస్తున్నారు. అతను ఎమ్మటే అధిక మొత్తంలో వేల కోట్లు సంపాదించుకొని వెనకేసుకోవడం, కుటుంబ పరిపాలనను ముందుకు తీసుకురావడం, అదే చెప్పినాం కదా, కూనీలు, కబ్జాలు, కుండకోరుతనం చేయడం, రౌడీయిజం, దాదాయిజం, పోలీసు వ్యవస్థను ఎంటబెట్టుకొని ఏదో చేయబో పాపం పోలీసులకు పాపం ఏమెరక పాపం వాళ్ళ వాళ్ళ బాధ్యతగా వాళ్ళ అధికారం ఉన్నారని చెప్పి వాళ్ళకి భయపడి ఏదో భయభ్రాంతులకు గురి ఏదో చేయబోతున్నారు. ఇలా అట్లా కాకుండా ప్రజల సమస్యలను తీర్చుకుంటూ ప్రజాసేవలో ఉంటే రాజకీయ నాయకుడు అనేటోడు ప్రజాసేవకుడు, అది వాస్తవం. రాజకీయం అంటే ఏందో తెలియని వాళ్ళంతా, ఎమ్మెల్యే అంటే ఏందో తెలియని వాళ్ళంతా, ఎంపీ అంటే ఏందో తెలియని వాళ్ళంతా, ఎమ్మెల్సీ అంటే ఏందో తెలియని వాళ్ళంతా ఇవాళ మండలంలో, ఇటు జిల్లాలో, ఇటు గ్రామాల్లో స్థానిక ఎలక్షన్లో జెడ్పీటీసీ అంటే, ఎంపీటీసీ అంటే అసలు ఏమి తెలియని వాళ్ళంతా ఇలా రాజకీయంలోకి ఓన్లీ డబ్బు ఉందనే తత్వంతో డబ్బును కాపాడుకోవాలి, ఇంకా సంపాదించుకోవాలి, పిల్లలకందరికీ ఇట్లా సమకూర్చి పెట్టాలనే ఉద్దేశంతో ఇవాళ రాజకీయాలకు వస్తున్నారు తప్ప కానీ ఏమి చేయాలి, ఎట్లా చేయాలి, ప్రజాసేవ ఎట్లా చేయాలనేది ఒక్కరికి కూడా తెలవట్లేదు. అది కరెక్ట్ కాదు. మనం రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది.
ప్రజలు అలాగే దేశంలో వాస్తవానికి నరేంద్ర మోడీకి పట్టం కడదాం అనుకున్నారు, అధిక సీట్లు ఇచ్చారు వాస్తవమే, కానీ అది కూటమిలో భాగంగా అధిక సీట్లు అయినాయి, మ్యాజిక్ ఫిగర్ దాటలేదు. మరి ఇంకా ఇవాళ నైట్ వరకు ఏం జరుగుతుందో కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంది. ఇండియా కూటమి కూడా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. ఓన్లీ నితీష్ కుమార్, ఇటు పోతే చంద్రబాబు నాయుడిని ఇద్దరిని ఈ ఇండియా కూటమి కనుక ఎంట పెట్టుకుంటే, ఇక అక్కడక్కడక్కడక్కడ రాష్ట్రాల్లో చిన్న పార్టీలు ఒక్కొక్క రెండు స్థానాలకు వచ్చిన వాళ్ళని ఎంట పెట్టుకుంటే ఇవాళ ఇండియా కూటమి వాస్తవానికి ఆన్లైన్ అంటే అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది. కనుక మరి ఏం జరుగుద్ది అనేది కూడా వేచి చూడవలసిన అవసరం ఉంది. మొత్తానికైతే ఇవాళ ప్రజలు ఎవరైతే కూనీలు కుండకోరితనం చేసిర్రో, కబ్జాలు, వ్యవస్థను బస్టు ప్రశ్నించిరో, ఒక విద్య ఉండదు, ఒక వైద్యం ఉండదు, ఏ ఉండదు. ఒక సంక్షేమ పథకాలను పెడతారు, పూర్తిగా అది అమలు కాదు. పేద ప్రజలకు, అట్టడుగు పేదలకు, మారుమూల ఉన్న గ్రామాలకు అది పోదు. అయినా మేము ఆ పథకం పెట్టినాం, ఈ పథకం పెట్టినాం. అరే భయ్, మాకు పథకాలు వద్దురా భయ్, సంక్షేమ పథకాలు వద్దు, ఉచిత విద్య వైద్యం కావాలి అని చెప్పి మనం ఎంతోమంది మేధావులు, మేధావి వర్గం కానీ, ఇంకా అదర్ సంఘాలు కానీ, విద్యార్థి సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, ప్రతి లెఫ్ట్ పార్టీలు కానీ ఇవన్నీ కోరుతున్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు రైతులకు ఇది ఇస్తున్నాం, పేదలకు అది ఇస్తున్నాం అని చెప్తే అంటే ఇలా నమ్మే పరిస్థితి లేదు. వాస్తవానికి కూడా స్థానిక ఎలక్షన్లో మీరు ప్రజలందరూ కూడా మీరు గమనించవలసిన అవసరం ఉన్నది. ఎప్పుడైతే ఒక జెడ్పీటీసీ మీ ఇంటికి వచ్చి మీ దగ్గర ఓటు అడిగితే, ఇగో మా స్కూల్లో స్కూల్ ఉండే, ఆ స్కూలు మూసేసిరు, ఆ స్కూల్ పరిస్థితి అని చెప్పు, నా పిల్లగాడు ఏడ చదవాలని అడుగురి దయచేసి. మన మండలంలో సరైన వైద్యం లేదు, గ్రామానికి ఒకటి హాస్పిటల్ వచ్చే విధానం ఉండాలి, పెద్ద గ్రామాలలో మండలాల్లో ఒకటి రెండు హాస్పిటల్ ఉండేటట్టు, మంచి వైద్యం అందేటట్టు విధి విధానాలు తీసుకొచ్చే బాధ్యత నీకు ఉందా, నువ్వు చేయగలుగుతావా అని చెప్పి అడిగి మాత్రమే అతనికి ఓటేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాస్తవానికి ఒక్క రూపాయి కూడా తీసుకోకండి. 500 రూపాయలు ఇలా ఓపిక అంటే మన హాస్పిటల్లో ఇప్పుడు ఏదైనా జబ్బు వచ్చి హాస్పిటల్లో పోతే మీరు తీసుకునే ఓటుకు 500 రూపాయలు. ఆ 500 రూపాయలు కనీసం ఓపిక సరిపోవట్లేదు. మీది ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ప్రజలారా, ఇక మనం చాలాసేపు ఎక్కువ మాట్లాడుకుంటే సరిపోవట్లే. ఇక ఏమవుతుందంటే మొత్తానికైతే అహంకారపూరితమైన ప్రభుత్వాలను గద్దెదించిన పరిస్థితి అయితే మనకు ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు తెలంగాణలో కనిపిస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటితోటి మీరు కొత్తగా ఇప్పుడు ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఫస్ట్ కానీ చూడండి, మీకు అర్థవంతంగా తెలియజేసినాను. Thank you.